Hello అందరికీ, welcome to Jyovi Talks. మేము విజయవాడ నుంచి భద్రాచలంకి అయితే రీచ్ అయిపోయాం. విజయవాడ వ్లాగ్ చూడటం మిస్ అయితే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే please do subscribe my channel. భద్రాచలంలో మేము హరిత రిసార్ట్లో స్టే చేసాం. ఈ రిసార్ట్స్ టెంపుల్కి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ రిసార్ట్స్లో ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే పార్కింగ్కి చాలా ఎక్కువ స్పేస్ ఉంటుంది అండ్ కిడ్స్ కోసం ప్లే ఏరియా కూడా ఉంది. మనం భద్రాచలంలో ఉన్నామని ఈ పిక్చర్ చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. వాళ్ళు సింబాలిక్గా అలా పెట్టుకున్నారేమో, శబరి రాముడికి పళ్ళిస్తున్న సీన్ అది. మేము అరకుకు వెళ్ళేటప్పుడు కూడా అక్కడ హరిత రిసార్ట్లో స్టే చేసాం. ఇక్కడ మేము హోటల్స్ చూస్తున్నప్పుడు హరిత రిసార్ట్స్ అని కనిపించగానే వాళ్ళ బ్రాంచ్ అయి ఉంటుందేమో అని ఇక్కడ బుక్ చేసుకున్నాం. రూమ్స్ అన్నీ చాలా స్పేషియస్గా ఉన్నాయి. రూమ్కి బాల్కనీ కూడా ఉంది. మేము తీసుకునే రూమ్కి బాల్కనీ నుండి రోడ్ వ్యూ ఉంటుంది. మార్నింగ్ రెడీ అయ్యి మేము దర్శనంకి అయితే స్టార్ట్ అయిపోయాం. ఆన్ the వేలో మనకి ఇలా కొన్ని విగ్రహాలు ఉంటాయి. సీతారాముల కళ్యాణం, సీతారాముల వనవాసం, ఇలా రామాయణంలో జరిగే కొన్ని పార్ట్స్ని చాలా మంచిగా చూపించారు. సో మేము అక్కడ కార్ పార్క్ చేసుకుని దర్శనంకి అయితే స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ సీతారాముల కోసం పట్టు పంచ, చీర, ఇంకా దర్శనంకి వెళ్తున్నాం కాబట్టి దీపం, కొబ్బరికాయ అన్నీ ఇక్కడే దొరుకుతాయి. కొనుక్కొని తీసుకువెళ్తున్నాం. టెంపుల్కి వెళ్ళే ఆపోజిట్లోనే గోదావరికి వే ఉంటుంది. బట్ ఫస్ట్ దర్శనం చేసుకుందామని టెంపుల్కి వెళ్తున్నాం. టెంపుల్కి రీచ్ అయిపోయాం. టెంపుల్ పైన ఉంటుంది కదా, సో ఆ వేలో వెళ్తున్నాం. ఇంకా మొబైల్స్ not allowed కదా, అక్కడే కౌంటర్లో పెట్టేసుకున్నాం. అక్కడ నుంచి మనకి పైన స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ ఎక్కంగానే లెఫ్ట్ సైడ్లో హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఫస్ట్ అక్కడ దర్శనం చేసుకున్నాం. ఇంకా నెక్స్ట్ మనం దర్శనంకి వెళ్ళే ముందు మనం కొన్న తులసి మాలలు, పసుపు కుంకాలు అవన్నీ వేయటానికి బయటే మనకి సీతారాముల విగ్రహాలు ఉంటాయి. అక్కడికి వెళ్ళి మనం పసుపు కుంకుమ అవన్నీ వేయచ్చు. దర్శనంకి 100 రూపీస్ టికెట్ ఉంటుంది. మాకు కిడ్ ఉన్నాడు కాబట్టి మేము టికెట్ తీసుకున్నాం, ఫ్రీగా ఉంటుందని. పక్కనే దీపం పెట్టుకోవడానికి ప్లేస్ ఉంటుంది. అక్కడ దీపం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి మనం దర్శనంకి లోపలికి వెళ్ళాలి. దర్శనానికి వెళ్ళే ముందు మేము క్రిష్కి తులాభారం వేయించాం. తిరుపతిలో కూడా చిన్నప్పుడు అలానే వేయించాం. ఇక్కడ మనం కాయిన్స్ అని మొక్కుకుంటే మనమే కాయిన్స్ తీసుకువెళ్ళాలి, వాళ్ళైతే ఇవ్వరు. మేము మొక్కుకోలేదు కాబట్టి ఏదైనా పర్వాలేదు అనుకున్నాం. బెల్లం కానీ షుగర్ కానీ అయితేనే వాళ్ళు ఇలా వేసి మనీ తీసుకుంటారు.
మేము బెల్లంకి వేసి అలా మనీ ఇచ్చేసాం. నార్మల్‌గా ఏం మొక్కుకోలేదు. మంచిది అలా తులాభారం వేస్తే అని వేయించాం. మా దర్శనం అయితే చాలా బాగా అయింది. అక్కడ పిక్ తీసుకొని ఇంకా కిందకి దిగంగానే ఇక్కడ మనకి ఒక గోశాల ఉంటుంది. అక్కడ వాళ్ళు ఆవుకి తినిపించే ఫుడ్ అది అమ్ముతారు. మనం అది తీసుకొని మనం ఆవుకి తినిపించొచ్చు. మా దర్శనం అయ్యాక మేము గోదావరికి వచ్చేసాం. గోదావరి నదిలో దీపం వదిలితే మంచిది అంటారు కదా! ఎప్పుడు మనకి కుదరదు కాబట్టి మేము కూడా దీపం పెట్టుకొని నదిలో విడిచిపెట్టాం. క్రిష్ అయితే రెడీగా ఉన్నాడు కొబ్బరికాయ కొట్టడానికి. వేరే వాళ్ళకి ఛాన్స్ కూడా ఇవ్వడు. ఈసారి కొబ్బరికాయ కొట్టడమే కాకుండా తీర్థం కావాలి అని అడిగాడు. సో కొంచెం కొట్టి వాటర్ చేతిలో వేసాము, తాగాడు. ఇంకా ఇక్కడ బోటింగ్ కూడా జరుగుతుంది. అప్పటికే చాలా ఎండ్ అయింది. మేము ఇంకా పర్ణశాలకి స్టార్ట్ అవ్వాలని స్టార్ట్ అయిపోయాం. పర్ణశాలకు రీచ్ అయిపోయాం. ఇక్కడ రాముడు టెంపుల్ 1 o'clock వరకే ఉంటుంది. తర్వాత క్లోజ్ చేసేస్తారు. మనకి మూవీస్‌లో చూపించినట్టు సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకెళ్ళే ఆ ప్లేస్ అంతా ఎప్పుడు ఓపెన్ ఉంటుంది. బట్ అక్కడికి మొబైల్స్ not allowed. ఇంకా మేము మొబైల్స్ తీసుకువెళ్ళలేదు. పర్ణశాలలో కూడా బోటింగ్ ఉంటుంది. మేము ట్రై చేద్దాం అనుకున్నాం. బట్ ఎండ ఎక్కువైంది, క్రిష్తో కష్టమని వెళ్ళలేదు. ఇంకొక రీజన్, మేము ఇంటికి స్టార్ట్ అయిపోవాలి. ఇక్కడ త్వరగా స్టార్ట్ అయితేనే లేట్ నైట్ అవ్వకుండా ఉంటుందని. ఇంకా అన్ని చూసి జస్ట్ షాపింగ్ అది చేసి స్టార్ట్ అయిపోయాం. మా రిటర్న్ జర్నీ మారేడుమల్లి రూట్ నుంచి వస్తున్నాం. అది మొత్తం ghat road and forest area కదా! ఇలా మధ్యలో పులులుంటాయని బోర్డ్స్ కూడా పెట్టారు. మేము ట్రావెల్ చేస్తున్నప్పుడు కంటిన్యూస్‌గా 2-3 అవర్స్ మంకీస్ కనిపిస్తూనే ఉన్నాయి. కార్ కానీ, బైక్ కానీ కనిపించినప్పుడు ఫుడ్ ఏమైనా ఇస్తారనుకోని అవి వెనక్కి వస్తూ ఉన్నాయి. మేము ఆల్రెడీ చాలా బనానాస్ వేసాం. అందుకే ఇంకా ఏమైనా వేస్తారేమో అని చాలాసేపటి వరకు మా కార్‌ని ఫాలో అయ్యాయి.
ఈ మారేడుమల్లిలో వాటర్ ఫాల్స్, రిసార్ట్స్ అవన్నీ చూసి లైక్ అరకులాగా అనిపించింది మాకు. వ్యూ పాయింట్స్ కూడా కొన్ని దగ్గరలో అలానే అనిపించాయి. మా bhadrachalam trip అయితే ఇలా హ్యాపీగా అయింది. Thank you so much for watching అండి. ఇలాంటి వీడియోస్‌ని మిస్ అవ్వకూడదు అనుకుంటే నా ఛానల్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.